నమస్కారం. NETI SAMACHARAM వార్తలు చదువుతుంది మన్నే సాంబశివరావు. ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు.
మండల దీక్షారక్షార్థం రక్షాబంధనం కరిష్యే. విశ్వేతాతే శవనేషు ప్రవాచ్యాయాచకర్ధమగవన్ ఇంద్రశృణ్వతే పారావతం యత్పురుషమృతం. వశ్వపాభరణ శరభాయి ఋషి బంధవే రక్షాబంధన ముహూర్త సుముహూర్తో అస్తు. బృహత్సానక్షత్ర వృద్వృత్య వృష్ణియం క్రీష్టో భౌజ్యశ్వితముగ్రవీరం ఇంద్రస్తోమేన పంచదశేన మధ్యమితం వాతేన సగరేణ రక్షా రక్షాబంధన ముహూర్త.
ఉన్నారు.
దీక్షారక్షార్థం రక్షాబంధన ముహూర్త సుముహూర్తోస్తు. మధ్యమితం వాతేన సగరేణ రక్షా. ఇది నిత్యానుష్ఠాన సంకల్పం వరలక్ష్మి చేతికి కట్టుకోవాలి. భార్యాభర్తగా చేసే కార్యక్రమంలో భార్య ఎడం చేతి ఉండాలి. యజ్ఞాగాదులు నోములు వ్రతాలు సింగిల్గా చేసేయన్ని కుడి చేతికి. వివాహం కానంత వరకు ఆడపిల్ల కుడి చేతికి. ఈ దీక్ష మీ సొంతం కదా, ఎవరికి సంబంధం లేదు. కుడి చేతికి చేసేటప్పుడు ఇది నాది అనుచు నరుడా వదులాడబోకురా. మనం తీసుకునే దీక్ష అది, కానీ అయితే వాడుతూనే ఉంటాం. సమిష్టిలో ఉన్నప్పుడు ఆ భావనే రాదు అసలు. హెచ్చు తగ్గులు. ఆరాధనై శోభనమస్తు. నువ్వు బ్రహ్మంగా అర్థం చేసుకున్నావు.
జై వీరబ్రహ్మ.
వారు 1608లో జన్మించి పాపాగ్ని పీఠంలో బాల్యం వహించి తర్వాత బనగానపల్లి గరిమిరెడ్డి అచ్చమాంబ ఇంట గోపాలనం చేసి తదనంతరం కాలజ్ఞానాన్ని ఆ రబలకణంలో రాసి లోకానికి భూత భవిష్యత్ వర్తమాన కాల విజ్ఞానాలన్నీ కూడా ప్రబోధ చేసిన మహనీయులు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. మానవాళిగా జన్మించి మానవులు దాంపత్య జీవితంలో మనుగడ సాగిస్తూ బ్రహ్మజ్ఞానాన్ని పొంది మానవులు మహనీయులుగా తరించుటకు ఆచరించిన గృహస్థ ధర్మము చాలా అతీతమైనది, అమోఘమైనది, అనంతమైనది, త్రిగుణాతీతమైనది, ఆనందమైనది. ఆనందభరితంగా జీవనాన్ని సాగిస్తూ ముక్తిని పొందే మార్గాన్ని చెప్పిన మహనీయులు ఎవరైనా ఉన్నారంటే ప్రపంచంలో శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు తప్ప మరి వేరొకరు లేరనేది నిర్వివాదము. అటువంటి మహనీయుని దీక్షాధారణ జరపాలని 1983లో మా పితృదేవులు ఆరికట్ల షణ్ముఖ వీరబ్రహ్మాచార్య స్వామీజీ వారు బ్రహ్మంగార దీక్ష స్థాపించారు. తర్వాత దాన్ని ఆమోదిస్తూ బ్రహ్మంగారి మఠం ఆనాటి మఠాధీశులు శ్రీ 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 వీరభోగ వసంత వెంకటేశ్వర స్వాముల వారు దాన్ని అంగీకరించి కొనసాగిస్తూ వచ్చారు. ఆనాటి నుంచి ఈ బ్రహ్మంగారి దీక్ష అచింత్యంగా, అమోఘంగా, అతి భక్తి విశ్వాసాలతో జరుపుకుంటూ నేటి వరకు కూడా భక్తులు ఎంతో మంది స్వామివారి బ్రహ్మక్షేత్రానికి ఇచ్చేస్తూ ఉన్నారు. అదే దోవలో, అదే కోవలో మన వెంకటాచార్య గారు ఈ బ్రహ్మంగారి దీక్షతో పాటు స్వామివారి ధర్మపత్ని గోవిందమాంబ గారి దీక్ష కూడా తీసుకొని సంకల్పించి గత 3 సంవత్సరములుగా అదే చెప్తున్నా నేను. 3 సంవత్సరాలుగా ఈ గోవిందమ్మ గారి దీక్ష, బ్రహ్మంగారి దీక్షా గురువులు మా నాన్నగారైతే ఈ గోవిందమ్మ గారి దీక్షా గురువులుగా ఈ వెంకటాచార్య గారు ప్రారంభించి కొనసాగిస్తున్నారు. వారికి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క అనుగ్రహం ఎల్లవేళలా ఉండాలని వారు, మా కుటుంబ సభ్యులు, వారి భక్త బృందం అంతా కూడా ఆయురారోగ్య భోగభాగ్యాలతో
గ్యాస్ పోయింది మా ఇంట్లో. ఆ గ్యాస్ పొయ్యి మీద బియ్యం కడిగి పెట్టేస్తే ఆయన గారు వండుకొని ఏదో వేసుకొని తినేశారు. అది బాగా గుర్తుంది.
మాది ఆవగింజైనా లేదు వారిలో.
ఫోటోలు ఉన్నాయి మా దగ్గర, మీ దగ్గర ఉన్నాయో లేవో.
తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యం దత్తేన.
అల్లాడు పల్లెలో హరిపోతులు రయ్య వల్ల పరిపూర్ణమ్మ కొల్లాలాడి కల్లా కలి దోషములెల్లా దూరము చేసి కలికి వైకంది మల్లయ్య పుర నివాస మంగళం మంగళం. గోవింద మాంబను కోరికతో వరించి నీవు సంసారాన నిలసితివి. దేవాది దేవతలకు దేవుడవచును భావింపగా వీర బ్రహ్మేంద్ర స్వామి మంగళం మంగళం. బాలసిద్ధుని బ్రోచి భావము బోధించి అమనష్ట యోగము నందజేసి నమ్మిన భక్తుల నమ్ముదమున బ్రోచి నిండు సమాధిలో నిలచిన దేవా మంగళం మంగళం మహానుభావా మంగళం మంగళం.
శ్రీ శుద్ధమూర్తికి నమః పార్వతీపతే.
వీరబ్రహ్మేంద్ర స్వామి గోవిందో హరి.
అందరూ నిలబడండి అమ్మ, పుష్పాలు తీసుకోండి. బ్రహ్మతత్వం నారాయణ పర నారాయణ ధ్యాతా ధ్యానం నారాయణ పర యచ్చ కించ జగత్సర్వం దృశ్యతే శ్రూయతే పివ అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థిత అనంతమవ్యయం కవిగం సముద్రేంతం విశ్వశంభవం పద్మకోశ ప్రతీకాశకం హృదయం చాప్యధోమకం అధో నిష్ట్యావితస్యాంతేనాభ్యామపరితిష్టతి జ్వాలమాలాకలం భాతి విశ్వస్యాయతనం మహత్ సంతరగంజలాభిస్వాలం భక్త్యాకోశ సన్నిభం తస్యాంతే శిశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచర్ విశ్వతోముఖః సోగ్రభుజిం తిష్టన్నాహారమజరక్తభిः తిర్యగోర్భవదస్యాయే రస్మయస్తస్య సంతత సంతాపైదుషం మాపాదతలమస్తకః తస్య మధ్యే వన్యశకానియోర్ధ్వావ్యవస్థిత నీలతో యదమధ్యస్థా యుజ్జుల్లేకేవ భాస్వర నీవారశోకవత్తన్వీ పీతాభా స్వత్యనూపమా తస్యా శిఖాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మ స శివ స హరిసేంద్రశోక్షర పరమస్వరాట్. యోపాం పుష్పం వేద పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. చంద్రమా వా అపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి. ఏవం వేద. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అగ్నిర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యోऽగ్నేరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వా అగ్నేరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. వాయుర్వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో వాయోరాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై వాయోరాయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద. యోపామాయతనం వేద ఆయతనవాన్ భవతి. అసౌ వై తపన్నపామాయతనం ఆయతనవాన్ భవతి. యో ముష్యతపత ఆయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై అముష్యతపత ఆయతనం ఆయతనవాన్ భవతి. ఏవం వేద. యోపామాయతన ఆయతనవాన్ భవతి. నక్షత్రాణి వా అపామాయతనం ఆయతనవాన్ భవతి. యో నక్షత్రాణామాయతనం వేద ఆయతనవాన్ భవతి. ఆపో వై నక్షత్రాణామాయతనం ఆయతనవాన్. గంభీరావర్తనాభిస్తనవరుణమిత శుభ్రవస్త్రోత్తరీయా లక్ష్మీ సర్వమాంగళ్యయుక్త లక్ష్మీం క్షీరసముద్రరాజతనయా శ్రీరంగధామీశ్వరీ దాసీభూత సమస్తదేవవనితా లోకైకదీపాంకురా శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవత్ బ్రహ్మేంద్ర గంగాధరా త్వాం త్రైలో
సమాచారం వార్తలు చదువుతున్నది వనిత.
ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయు.
అందరినీ గురుకుని.
యజ్ఞ.